ప్రభుత్వాలతో సంబంధం లేకుండా Hyderabad రేంజ్ రోజు రోజుకు పెరిగిపోతుంది. మరోసారి ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు ఆఫీసులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. టాప్ మల్టీనేషనల్ కంపెనీలు ఇందుకోసం పోటీ పడుతున్నాయి. ఇటీవల టాప్ కంపెనీలు ఏకంగా ఎనిమిది పాయింట్ ఏడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణం మేర ఆఫీస్ స్పేస్ లీజుకు తీసుకున్నాయి. ప్రాప్ స్టాక్ షో ఈ మేరకు డాక్యుమెంట్లను యాక్సెస్ చేసి వివరాలు వెల్లడించింది. వీటిల్లో రెంట్లు భారీగా ఉన్నాయి. నెలకు కనీసం డెబ్బై లక్షల నుండి మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల వరకు ఉండటం గమనార్హం. మే ఇరవై ఎనిమిదిన పెద్ద పెద్ద కంపెనీలు Qualcomm India, L T I Mindtree, I B M India, S and P Capital, I Q India Private Limited Hyderabad వేర్వేరు చోట్ల పెద్ద మొత్తంలో స్థలం లీజుకు తీసుకున్నట్టు తెలిసిందే. క్వాల్కమ్ సంస్థ బిజినెస్ హబ్ అయిన హైటెక్ సిటీలో ఏకంగా నాలుగు పాయింట్ ఒకటి నాలుగు లక్షల చదరపు అడుగుల స్థలం లీజుకు తీసుకుంది. దీనికోసం నెలకు ఏకంగా మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల అద్దె చెల్లించేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ప్రైమ్ the sky view building లోని పద్దెనిమిది నుండి ఇరవై రెండు ఫ్లోర్లను ఆఫీస్ స్పేస్ కోసం తీసుకుంది. సెక్యూరిటీ డిపాజిట్ కింద పదహారు పాయింట్ నాలుగు కోట్లు చెల్లించింది. ఇక్కడ దివిజ కమర్షియల్ ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ తో డీల్ చేసుకుంది. ఎస్ఎన్పి గ్లోబల్ సంస్థ రీసెర్చ్ డివిజన్ అయిన ఈ company Hitech City sky view building లోనే రెండు పాయింట్ నాలుగు ఒకటి లక్షల చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ కోసం ఒప్పందం చేసుకుంది. నెలవారీ అద్దె ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు, సెక్యూరిటీ డిపాజిట్ కింద పది పాయింట్ ఆరు కోట్లు చెల్లించింది. లీజింగ్ పీరియడ్ ఐదేళ్లుండగా మరో పదిహేను సంవత్సరాలు పొడిగించుకునే వెసులుబాటుంది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఫ్లోర్లలో ఆఫీస్ స్పేస్ ఉంది. ఐబీఎం ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల చదరపు అడుగుల స్థలాన్ని నెలకు డెబ్బై లక్షల అద్దెతో లీజుకు తీసుకుంది. అదే హైటెక్ సిటీలో మైండ్ ట్రీ కూడా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల చదరపు అడుగుల స్థలాన్ని తొంభై లక్షల అద్దెతో లీజుకు తీసుకుంది. సెక్యూరిటీ డిపాజిట్ కింద ఆరు పాయింట్ రెండు కోట్లు చెల్లించింది.